మోంతా తుఫాన్ సమయంలో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అప్రమత్తంగా బాధ్యతగా ఉండాలని కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆదేశం. మోంతా తుఫాన్ ప్రభావం వలన ఎటువంటి ఆటంకం కలగకూడదు అని కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అధికారులను, తెలుగుదేశం పార్టీ నాయకులను అప్రమత్తం చేశారు. మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు విడవలూరు మండలం పరిధిలో తీర ప్రాంతం అన్ని గ్రామాలను సందర్శించి అక్కడ పరిస్థితులను ఎమ్మెల్యే గారికి తెలియజేయడం జరిగింది. పార్లపల్లి, రామతీర్థం గ్రామాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న గిరిజనులను ఎమ్మెల్యే గారి ఆలోచన మేరకు పునరావాస కేంద్రాలకు చేర్చడం జరిగింది. వారికి కావలసిన వసతులు కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి చెముకుల కృష్ణ చైతన్య, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆవుల వాసు, ఆవుల రవీంద్ర, తాత బాలకృష్ణ, పొన్నాడి చంద్రశేఖర్, చిన్ని బాబు, రామిశెట్టి వెంకటేశ్వర్లు, జేజీ తిరుపతి, హరి తదితరులు పాల్గొన్నారు.
సందర్శించడం జరిగింది. అధికారులను అప్రమత్తం చేశారు. ఎక్కడ ఏ చిన్న అవసరం ఉంటే ఇమీడియట్లీ ప్రజల్ని ఆదుకోవాలని చెప్పని మండల రెవెన్యూ అధికారులు కానీ, ఎంపీడీఓలు కానీ, పంచాయతీ సెక్రటరీలు కానీ, పోలీస్ యంత్రాంగాన్ని, అదేవిధంగా కలెక్టర్ గారిని, ఇరిగేషన్ శాఖని, అందరి విద్యుత్ శాఖని అందరినీ కూడా అప్రమత్తం చేసి అందరూ ప్రజలకు అందుబాటులో ఉండడం తెలియజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా ఎక్కడికెక్కడ గ్రామాల్లో ఉంటూ ఏ చిన్న అవసరమైన ప్రజలకి ఇమీడియట్లీ ఎమ్మెల్యే గారికి తెలియజేయమన్నారు. మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు విడవలూరు మండలంలో ఉన్నటువంటి తీర ప్రాంత గ్రామాలు మేమందరం కలిసి తిరగడం జరిగింది. ఏ గ్రామంలో చిన్న సమస్య ఉన్నప్పుడు కూడా ఇమీడియట్లీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాం. పార్లపల్లిలో ఒక పునరావాస కేంద్రం, రామతీర్థంలో ఒక పునరావాస కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న గిరిజనుల్ని ఈ ప్రాంతాలకు తరలించడం జరిగింది. వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా ఇస్తా ఉండడం జరుగుతోంది. ఈ రాబోయే 2 రోజులు మోంతా తుఫాన్ యొక్క ప్రభావం మరింత అధికంగా ఉంటుంది చెప్పని తెలియజేస్తా ఉన్నారు అధికారులు. ఎవరికి ఎటువంటి ఏ చిన్న సమస్యలు వచ్చినా ఇమీడియట్లీ మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి యొక్క కార్యాలయానికి తెలియజేయాలని కోరుకుంటూ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం. మా శాసనసభ్యులకు ఆదేశాల ప్రకారంగా ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పుడు ఏ క్షణం ఏ అవసరం ఉన్నా సరే కార్యక్షేత్రంలో రావడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మేము సిద్ధంగా ఉండడం తెలియజేస్తూ, ఇటువంటి ఆపద సమయంలో ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని నియోజకవర్గంలో అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నందుకు శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.